మనం జాయిన్ చేసుకున్న హ్యాండ్స్ ఇక్కడ చూడండి. ఇక్కడ వచ్చిన తర్వాత భుజాల మీద ఇలా మిడిల్లో చూడండి, ఇలా మిడిల్లో ఎక్కడైతే మనం టక్కు పెట్టుకున్నామో ఇది చూసుకోండి. ఇది వచ్చేసి లో తీసుకున్నాం కదా, అది ఫ్రంట్ పార్ట్కి వెళ్ళి రావాలండి. లో తీసుకుంది బ్యాక్ పార్ట్కి వెళ్ళి రావాలి. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నామండి. ఇది కూడా అంతే సేమ్. ఇది ఇట్లా తీయండి, ఇట్లా తీసి ఇటు నుంచి రానివ్వండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టిచ్ చేసుకుందామండి దీని మీద. మనకి ఎక్కడన్నా వంకర టింకర వస్తే దాన్ని నీట్గా ఈ రెండో కుట్టుతో నీట్గా వేసుకోవచ్చండి. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ జాయిన్ చేసుకుందాం. ఇలా పెట్టేసుకుంటే మనకి ఎగుడు దిగుడు సాగిపోవటం అనేది రాకుండా చక్కగా నీట్గా వస్తుందండి.